నామమున మీకు అందరికీ శుభములు తెలియజేస్తుంది. అందరూ బాగున్నారు కదా, క్షేమంగా ఉన్నారు కదా, భద్రంగా ఉన్నారు కదా. మీరందరూ కూడా ఉదయాన్నే లేచి దేవుడు మీకు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి ఉదయాన్నే మీరు సజీవులుగా లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెట్టి తద్వారా దేవుని యందు మీరు ఆత్మల బలం పొందుకొని దేవుని ద్వారా దీవెనలు పొందుకోవాలని ప్రతిరోజు మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా మన సంఘంలో ప్రతి ఒక్క బిడ్డల గురించి మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన మటుకి మరొక దేని బిడ్డలారా, మీ శత్రువు గురించి మీరు ప్రార్థన చేయండి. శత్రువులు, మిత్రులు, బంధువులు అందరి గురించి మీరు ప్రార్థన చేసినట్టయితే తద్వారా దేవుని ద్వారా మీరు దీవెనలు మీరు పొందుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది మరొకండి, అందరూ కూడా తప్పకుండా ఇది పాటించండి. అందరూ కూడా మనం దేవుని వాగ్దానం గురించి ధ్యానం చేస్తున్నాం కదా. ప్రతిరోజు కూడా ప్రభువు మనకి ఉదయం లేచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి తద్వారా చిన్న ప్రార్థన చేసుకొని ఒక పాట పాడుకొని తర్వాత ముగింపు ప్రార్థన చేసుకొని దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ప్రభునామం స్తుతిస్తున్నాను, కనిపిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంగా బుక్ ఆఫ్ జోబ్ తెలుసు కదా, యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. The book of Job ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఒకసారి ఆ వచనం ఈరోజు దేవుని వాగ్దానంగా ధ్యానం చేద్దాం. అందరూ కూడా బైబిల్ కలిగి ఉండాలి. If you have the Bibles, please turn to the word of God. Book of Job twenty two verses twenty one. యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మీరు ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది మన యోబు గ్రంథంలో మనకు అనేకమైన మాటలు మనకు ఉన్నాయి కదా. కొంతకాలం మనం చాలా వాగ్దానాలు ధ్యానం చేసాం కదా, ఇర్మియా గ్రంథం, యెషయా గ్రంథం నుంచి ఈరోజు యోబు గ్రంథం నుంచి ఒక మాట ధ్యానం చేద్దాం. ఈ చదవబడిన వాక్యం ఆయన అంటే ఎవరు? ఎవరు ఆయన అంటే మీ ఆయన కాదు, లేకపోతే మీ తమ్ముడు కాదు, అన్న కాదు. ఆయన అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. Praise the lord. అంటే నువ్వు ఎవరితో చేయాలి సహవాసం? ఎవరితో చేయాలంటే దేవునితో నువ్వు సహవాసం చేయని ఎడల. సహవాసం చాలా అడుగుతూ ఉంటాను నేను. చాలామంది మీటింగ్ వెళ్ళినప్పుడు, బ్రదర్ ఎలాగ మేము దేవునితో సహవాసం చేయాలని కొంతమంది డౌట్లు అడుగుతూ ఉంటారు. దేవునితో సహవాసం చేయటం నీకు చాలా డబ్బు ఖర్చు కాదు, చాలా ఈజీ. నువ్వు నీ హృదయాన్ని ప్రభుకి అర్పిస్తే చాలు, అదే దేవుని సహవాసం. Praise the lord. అంటే ఏం చేయాలంటే మీరు ఉదయాన్నే లేచిన తర్వాత ఎలాగ మీరు దేవునితో సహవాసం అంటే అది ఒకరోజు ఒక దినము చేసేది కాదు, ప్రతిరోజు కూడా మీరు దేవునితో సహవాసం చేయాలి. ఎలాగంటే ఉదయాన్నే మీరు లేస్తారు కదా, లేవగానే మీరు దేవుని వాక్యాన్ని మీరు చదవండి. బైబిల్ చదువుతారు కదా, ఒక వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని. అలాగే ఒక ఐదారు వాక్యాలు చదవండి. అలాగే ప్రార్థన చేసుకోండి, ప్రేయర్ఫుల్ లైఫ్, ప్రార్థన జీవితం. అలాగే దేవుని ఆరాధించండి. దేవుని ఆరాధించి తెలుసు కదా, నీ స్వరమెత్తి దేవునితో ఒక పాట పాడుకో ప్రతిరోజు కూడా, దేవుడు సంతోషిస్తాడు. ఎందుకంటే మనం దేవుణ్ణి స్తుతించి కీర్తించాలి, దేవుడు చేసిన మేలు ఉపకారాలు బట్టి. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, అది కూడా ఈ సహవాసంలో భాగమే. దేవుని సహవాసంలో భాగం ఏంటి? First prayerful life. ఉదయం లేచి ప్రభు వాక్యాన్ని వెతకండి, బైబిల్ స్టడీ, బైబిల్ ధ్యానం చేయండి. అలాగే దేవునితో మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. విశ్వాసాన్ని మీరు బలంగా ఉండండి, ఆరాధించండి, ప్రభువుని స్తుతించండి, ఘనపరచండి. అంతకన్నా ముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. మన లాస్ట్ లాస్ట్ ఏంటంటే ఆశయం. దేవుని ఫస్ట్ మీరు ఆశించుకోవాలి. మీ ప్రతి ఒక్క సమస్యను బట్టి మీరు లోకం వైపు వెళ్లకుండా దేవుని ఆశ్రయించి జీవించాలి. అలాగే దేవుని యందు విశ్వాసం కలిగి జీవించి, ఇవన్నీ కూడా దేవునితో సహవాసంలో భాగం. ఇవన్నీ మీరు పాటిస్తున్నారా దేవుని బిడ్డలారా? ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా కలిగి ఉన్నారా? మీరు దేవునితో సహవాసం చేసినట్టయితే ఎలా సహవాసం చేయాలో తెలుసు కదా. ప్రభువుని ఫస్ట్ ప్రార్థించాలా, ప్రభువుని ఆరాధించాలా, ప్రభువుని స్తుతించాలా, దేవుని మాటకు లోబడి జీవించాలా, విశ్వాసం బలంగా ఉండాలా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. ఇవన్నీ కూడా మన దైనందిన జీవితంలో భాగమే. దీనివల్ల మన డబ్బు ఏమైనా ఖర్చు అవుతుందే? ఏమీ లేదు. నీ యొక్క టైమాన్ని ప్రభువు కేటాయిస్తే చాలు. ప్రేసిలా మీ సమయాన్ని ప్రభువు కేటాయించి నువ్వు దేవుని మాట ప్రకారం జీవించినట్టయితే దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటావు. కాబట్టి దేవుని భయభక్తులు కలిగి ఉన్న అందరూ కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసు కదా. దేవుడు వాళ్ళతో సహవాసం చేస్తా అంటారు. లోకంతో సహవాసం చేసి చాలామంది బిడ్డలు ఉన్నాయో పోగొట్టుకోవచ్చు, కానీ దేవునితో సహవాసం చేస్తే నీకు మేలే కానీ కీడు జరగదు. పేస్తులా నీకు మేలే చేస్తాడు దేవుడు ఎప్పుడు. ఆయనతో సహవాసంతో చేసి ఎవరన్నా ఉన్నాయి పోగొట్టుకుని ఎవరైనా ఉన్నారా? అందరూ కూడా మేలుతో నింపేవాడు దేవుడు మన ప్రభువైన యేసు. ఆయనతో సహవాసం చేసిన బిడ్డలందరూ కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసు కదా, ఆస్తికర్తలుగా చేసి వాళ్ళందరూ కూడా ఆత్మలో అందరినీ బలపరిచేవాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు. నమ్ముతున్నవాడు దేవుని బిడ్డ, నమ్మితే ఈ వాక్యం నువ్వు చాలు, నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. కాబట్టి నువ్వు దేవుని యందు నువ్వు సహవాసం ఈరోజు చేస్తావా? అయ్యా ఇప్పటి వరకు నేను అయ్యా ఉదయం లేచి నేను ప్రార్థన చేయలేకపోతున్నాను అయ్యా అని బాధపడిన బిడ్డలందరూ ఈరోజు మీరు ప్రార్థన జీవితం అలవర్చుకోండి. అయ్యా ఇంతవరకు మేము కుటుంబ ప్రార్థనే మర్చిపోయామండి, కుటుంబ ప్రార్థన చేయట్లేదని అనుకుంటున్నారా? కుటుంబ ప్రార్థనలో మీరు ప్రభువుని స్తుతించండి, ఘనపరచండి, కీర్తించండి. స్వరం ఉన్నా లేకపోయినా ఉన్న స్వరంతో దేవుని స్తుతించి చాలు, ప్రభు సంతోషిస్తాడు, మంచి స్వరాన్ని మీకు ఇస్తాడు దేవుడు. కాబట్టి ఈరోజు నుంచి ఒక మంచి ప్రార్థనా జీవితం అలవర్చుకోండి. అదే దేవునితో సహవాసం. దేవునితో సహవాసం చేసిన వారికి తెలుసు కదా, దేవుడు తన మర్మాలు తెలియజేస్తాడు. కీర్తన గ్రంథం ఇరవై ఐదు పద్నాలుగు ఒక మాట ఉంటుంది కదా, ఆయనతో యెహోవా మర్మం ఆయన యందు భయభక్తులు గారు తెలిసే ఉన్నదంట. ఎవరికి మర్మం అంటే ఏంటి తెలుసు కదా, మా రహస్యాలు. ఎవరైతే దేవునితో బైబిల్ సహవాసం చేసి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వాళ్ళతో మాట్లాడుతా అంటాడు. ఏంటి రహస్యంగా మాట్లాడుతాను, సీక్రెట్గా. ఇప్పుడు విన్నా నువ్వు దేవుని సీక్రెట్ మాట విన్నావా? నాకే చాలాసార్లు దేవుడు సీక్రెట్గా మాటలు విన్నాను, దేవుని స్వరం విన్నాను. కాబట్టి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనతో నువ్వు సహవాసం కలిగి ఉన్నట్టయితే దేవుని యొక్క మర్మం, మర్మాన్ని ఏమంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే the secret of the God, అంటే దేవుని యొక్క మర్మం అంటే రహస్యంగా దేవుడు మీతో మాట్లాడితే. ఎప్పుడు నువ్వు అనిపించావా ఇటువంటి ఇటువంటి అనుభవాన్ని ఎప్పుడు నువ్వు పొందావా? నువ్వు ధన్యుడవు, ధన్యురాలు దేవుని బిడ్డ. దేవునితో ఈరోజు సహవాసం చేస్తావా?
ఆయనతో సహవాసం చేయడం. ఇంకో ప్రభు ఒక మాట అన్నారు అన్నమాట. జాన్ పదిహేను పద్నాలుగు ఒక మాట అంటారు, నా ఆజ్ఞలు పాటించిన ఎడల నా స్నేహితులు అంటారు. ఎవరు ఆజ్ఞలు అంటే తెలుసు కదా. పదిహేను పద్నాలుగు మాట ఉంటాయి యోహాను సువార్తలో. మీరు ఏమంటుందంటే పద్నాలుగు వచ్చిన వాళ్ళు, మీరు నా స్నేహితులకు, మీరు నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులు అంటారు. ఏంటి ఆజ్ఞలు అంటే? దేవుడు కొన్ని ఆజ్ఞ మనకి ఇచ్చాడు కదా. దేవుడు నీ పూర్ణ స్వరముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో నువ్వు ప్రభుని ప్రభుని ప్రేమించాలి. అది మొదటి ఆజ్ఞ కదా. రెండో ఆజ్ఞ ఏంటి ప్రభు? నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించండి. ఇవి ఈ ఆజ్ఞలు ఎవరైతే మీరు పాటిస్తారో మీరు నా స్నేహితులు అంటారు. దేవుని బిడ్డలారా, దేవుని స్నేహితులుగా నువ్వు చేసుకున్నట్టయితే నువ్వు దీవెనలే కానీ నీకు మేలే కానీ నీకు కీడు జరగదు. లోకాన్ని నమ్ముకొని లోకం వెంబడి పద్దానికి నీ సమస్య నుంచి లోకం వైపు వెళ్ళావంటే నీకు మేలు జరగకుండా కీడు జరుగుద్ది. నిన్ను ఇంకా గోతులోకి నెట్టేసేవాళ్ళు ఎంతమంది లేరు ఈరోజు లేరంటారు. ఈరోజు అనేక మంది ఉన్నారు. లోకం వైపు వెళ్ళేసి ఉన్న వాటిని పోగొట్టుకొని ఆ సమాధానం కోల్పోయిన వాళ్ళు ఎంతమంది లేరు దేవుడు దేని బిడ్డలారా. కాబట్టి దేవుని వాగ్దానం ఏంటంటే, ఎవరైతే దేవునితో సహవాసం చేస్తున్నారో, దేవుని సహవాసం నేను ముగించేస్తాను. దేవుని సహవాసం తెలుసు కదా, ప్రార్థనా జీవితం, భక్తి జీవితం, దేవుని భయభక్తులు కలిగి ఉండుట, విశ్వాసం బలంగా ఉంటుట, దేవుని మాటకు లోబడి జీవించుట, అలాగే దేవుని ఆశ్రయించుట, తర్వాత అంతకన్నా ఎక్కువగా ఏంటంటే ప్రతి మాటకు దేవుని మాటకు విధేయత చూపుట. ఇవన్నీ మీరు కలిగిస్తూ ఉంటున్నారా దేవుని బిడ్డలారా? మీరు ధన్యులు, ధన్యురాలు. దేవునితో నీ సహవాసం చేసిన వారికి దేవుడు ఏమేమి ఇస్తా అంటున్నాడు తెలుసు కదా. ఆయన సమాధానం ఇస్తా అంటున్నాడు. విన్నారు ఎప్పుడైనా సమాధానం? సమాధానం ఏదైనా మన విజయవాడలో దొరికే, మార్కెట్లో దొరికే వస్తువే సమాధానం అనుకుంటున్నారు దేవుని బిడ్డలారా? నో, సమాధానం ఒక వస్తువు కాదు, పదార్థం కాదు. నువ్వు దేవునితో మీరు సహవాసం చేయాలి. ప్రార్థన జీవితం, భక్తి జీవితం, స్తుతించి గణపరచుట, దేవుని యందు వాక్యాన్ని చదువుకోండి. ఇవన్నీ మీరు చేసినట్టయితే దేవునితో మీరు సమాధానాన్ని పొందుకుంటున్నారు. ఈరోజు ఎంతమంది అయితే లైవ్లో చూస్తున్నారు బిడ్డలందరూ కూడా దేవుడు మాట్లాడి ఎంతమంది జీవితాల్లో సమాధానం ఉందా? భార్యాభర్తల మీద సమాధానాలు ఉన్నాయా? అన్నదమ్ముల మధ్య సమాధానం ఉన్నాయా? అక్కచెల్లెల మధ్య సమాధానం ఉన్నాయా? సమాధానం కోల్పోయి ఎంతమంది బిడ్డలు ఎంతో చింతలతో చింతలతో అనారోగ్యంతో వరి అవుతున్నారు దేవుని బిడ్డలారా. దేవుడి మాట చెప్తారు, నా యందు భయభక్తులు కలిగి ఉండి సహవాసం చేసిన దేవుడు మనకి ఏం చెప్తున్నారో తెలుసు కదా. ఆయన సమాధానం దయచేస్తాడు. సమాధానం మీరు పొందుకుంటే నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆనందం సంతోషంతో ఉంటుంది. భార్యాభర్తల మధ్య సమాధానం, అన్నదమ్ముల మధ్య సమాధానం, అక్కచెల్లెల మధ్య సమాధానాన్ని కోల్పోయే దేవుని బిడ్డ. ఈరోజు నువ్వు దేవుని అందుతో దేవునితో సహవాసం చేస్తే దేవుడు నీకు ఏం చేస్తాడు తెలుసు? సమాధానాన్ని దయచేసి ఆయన దేవుని ప్రభు చెప్పారు కదా, నా యొద్దకు రండి మీరు ఎవరైతే దేవునితో సహవాసం చేసి నా యొద్దకు వచ్చి మీ జీవితాన్ని మీరు ప్రభుకు సమర్పించినట్టయితే దేవుడు ఏం చెప్పాడు మాకు తెలుసు కదా. సమస్త జనులను మీ వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి దయచేస్తాను. విశ్రాంతి అంటే తెలుసు కదా, శాంతి సమాధానం దేవుడు దయచేస్తాడు. కాబట్టి అటువంటి దేవునితో సహవాసం చేసి దేవుని యొక్క సమాధానాన్ని పొందుకునే బిడ్డలందరూ కూడా దేవుడు మీ జీవితాల్లో మేలుతో చేసి మిమ్మల్ని మేలుతో మిమ్మల్ని తృప్తిపరచును గాక. దేవుడు ఈ వాగ్దాన్ని మీ జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all.
సో ఈరోజు నేను అప్పుడు మెల్బోర్న్ నుంచి కొన్ని పాటలు పాడాను కదా, మెల్బోర్న్ నుంచి ఆ పాటలు మళ్ళా మళ్ళీ అవే రిపీట్ చేస్తూ ఉంటాను. నేర్చుకున్న పాటలు నేను క్రిస్మస్ ఈవ్కి వచ్చినప్పుడు ఎక్కడ విజయవాడలో కానీ, గుంటూరులో కానీ, జీ కొండూరు కానీ, లేదా గంగినేనిలో కానీ, రేవణి సెలవు వచ్చినప్పుడు పాటలు కాంపిటీషన్ మీకు పెడతాను. అందరూ నేర్చుకోండి పాటలతో ఇవన్నీ కూడా. అందరిలో నా ఉన్నావు, అన్నీ నీవై ఉన్నావు, విశ్వాసముతో ప్రభువా అంటే ఎదురుగా వచ్చి నిలబడతావు. యేసయ్యా నా మనసే నీదయ్యా, యేసయ్యా నా మనవే వినవయ్యా. అందరిలో నా ఉన్నావు, అన్నీ నీవై ఉన్నావు, విశ్వాసముతో ప్రభువా అంటే ఎదురుగా వచ్చి నిలబడతావు. యేసయ్యా నా మనసే నీదయ్యా, యేసయ్యా నా మనవే వినవయ్యా. దుఃఖములో నా ఉన్నావు, నవ్వులలో నా ఉన్నావు, ఇద్దరు ముగ్గురు కూడిన చోట అక్కడ నీవే ఉంటావు. యేసయ్యా నా మనసే నీదయ్యా, యేసయ్యా నా మనవే వినవయ్యా. ఉపకారములో ఉన్నావు, సహకారములో ఉన్నావు, అనుదినము మా ఆహారములు భాగము నీవై ఉన్నావు. యేసయ్యా నా మనసే నీదయ్యా, యేసయ్యా నా మనవే వినవయ్యా. దీనుల కొరకై ఉన్నావు, అనాథుల కోసం ఉన్నావు, కరుణామయుడా దయచూపంటే ఇట్టే ఆదరి చేరుస్తావు. యేసయ్యా నా మనసే నీదయ్యా, యేసయ్యా నా మనవే వినవయ్యా. ఉదయం ప్రేమ గల మా తండ్రి, అయ్యా ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా దేవునితో సహవాసం చేసిన బిడ్డలు బాబు నాయన, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు బాబు నాయన, నీవు నాయన దేవునితో సహవాసం చేసిన బిడ్డలు బాబు నాయన సమాధానం కలుగు చేసి బాబు నాయన, మేలుతో బాబా మా జీవితాన్ని బాబా తృప్తిపరుస్తాను బాబా, ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఎంతవరకు బాబా మేము లోకాన్ని నమ్ముకొని బాబు నాయన, అయ్యి నీ సహవాసాన్ని వదిలిపోయి బాబు నాయన, లోకాన్ని నమ్ముకొని బాబా మా సమాధానాన్ని సంతోషాన్ని కోల్పోయాం బాబు, మమ్మల్ని క్షమించండి యేసయ్య. ఇప్పటి నుంచి బాబు మేము నాయన సంపూర్ణంగా బాబా అయ్యా మా జీవితాన్ని మీకు సమర్పించి బాబు నాయన, అయ్యా మీతో సహవాసం, ప్రభుత్వ సహవాసం చేసే భాగ్యం మాకు దయచేసి బాబు నాయన, మేము కోల్పోయిన ప్రభునైనా ఆ సమాధానాన్ని ప్రభా మాకు దయచేసి ప్రభా మా అందరి జీవితాల ప్రభునైనా దేవుని బిడ్డల జీవితాలు మేలుతో నింపమని ప్రార్థిస్తున్నారు తండ్రి ప్రభా. ఇరవై ఇరవై లైవ్లు ఎంతమంది అయితే బిడ్డలు ప్రభునైనా దేవుని వాక్యం ఎదురు చూస్తున్న దేవుని వాక్యం వింటున్న బిడ్డలందరూ ప్రభునైనా అయ్యా వాళ్ళ జీవితాల ప్రభునైనా వాళ్ళ వాళ్ళు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యలను బట్టి ప్రభా బిడ్డల పాప సంపూర్ణంగా ప్రభునైనా అయ్యా నీకు అయ్యా ప్రభు సంపూర్ణంగా ప్రభునైనా వాళ్ళ జీవితాన్ని నీకు అర్పించుతూ సహాయం చేసి ప్రభా బిడ్డకునైనా వాళ్ళు కోల్పోయిన పాప సమాధానాన్ని ప్రభా సంతోషాన్ని దయచేసి ప్రభునైనా బిడ్డలందరి జీవితాలు ప్రభా మేలుతో ప్రభా తృప్తిపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభునైనా. అయ్యా ఓ దేవా ఈరోజు ఎవరైనా అనారోగ్యం బిడ్డలందరూ ప్రభునైనా ఏసునాలు సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఉద్యోగాల ప్రయత్నాలు ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకు ప్రభునైనా మెండైన దీవెనలు దయచేయండి ప్రభునైనా. అయా ఆత్మరక్షణ గురించి ఆశపడుతున్న బిడ్డలందరూ ప్రభా నీ రక్షణ భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభునైనా. అయ్యా జీవితాల ప్రభునైనా అన్నదమ్ముల మధ్య అక్కచెల్లెల మధ్య ప్రభా భార్య భర్త సమాధానం కోల్పోయిన బిడ్డలందరూ ప్రభునైనా నీ సమాధానం బిడ్డల మీద ఉంచి ప్రభునైనా బిడ్డలందరి జీవితాల ప్రభునైనా ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నా మా పని తండ్రి, ఆమేన్. God bless you. ఉదయం బిడ్డలారా, రేపు మార్నింగ్ వాగ్దానం లేదు, ఉంటే రేపు ఈవినింగ్ ఒక షార్ట్ మెసేజ్ ఉంటుంది. రేపు మార్నింగ్ వాగ్దానం, ఎందుకంటే మరి నాకు కొంచెం వేరే పని ఉంది, చిన్న పని సర్జరీ ఉంది కాబట్టి రేపు మార్నింగ్ వాగ్దానం లేదు. రేపు ఈవినింగ్ మనం ఒక షార్ట్ మెసేజ్ రూపంలో మనం కలుద్దాము. తద్వారా విధంగా మనం ముందుకు వెళ్దాం. కాబట్టి ఎవరు కూడా దేని వాగ్దానంలో షార్ట్ మెసేజ్ మిస్ అవ్వకండి. రేపు సాయంత్రం Google Meet followed by the short message ఉంటుంది కాబట్టి అందరూ కూడా రేపు షార్ట్ మెసేజ్లో జాయిన్ అయ్యి రేపు మార్నింగ్ మటుకు వాగ్దానం లేదు. Will meet in the tomorrow evening. Be blessed. God bless you all.